అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాళ రీడింగ్లో మీకు జూలై మంత్ ఎలా ఉండబోతుంది అన్నది చెక్ చేద్దాం. Okay, so let's get started. So July మంత్లో మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి, మీరు ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారు, ఇంకా ఎలాంటి బ్లెస్సింగ్స్ రిసీవ్ చేసుకోబోతున్నారు, ఆబ్స్టికల్స్ ఏంటి, మీ ఫోకస్ దేని మీద ఉండాలి, ఇదంతా చెక్ చేద్దాం. Okay, so let's get started. Universe, please give reading for my collective. Please give reading for my collective. What is going to happen in my collective's life in the month of July? In the month of July. So ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి మీరు ఈ మంత్లో వచ్చే మంత్ జూలై మంత్లో ఎలాంటి చేంజెస్ చూడబోతున్నారు. సో ఫస్ట్ వచ్చేసి మజిషియన్. అండ్ మనకి ఇక్కడ ఏంటి అని అంటే జూలై మంత్కి వచ్చేసరికి క్యాన్సర్ ప్లస్ ఇంకా లియో ఎనర్జీస్ స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఏంటి అంటే ఒక థింగ్ చెప్తాను. ఎప్పుడైనా సరే సిక్స్త్ మంత్ జూన్ వచ్చినప్పుడు ఇంకా డిసెంబర్ ఈ రెండు టైంలో క్యాన్సేరియన్ ఇంకా క్యాప్రికాన్ టైం, ఈ రెండు సీజన్స్లో డెఫినెట్లీ చేంజెస్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఓకే, it's like six మంత్స్కి ఒక హాఫ్ సైకిల్ అయిపోయింది, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటాం రైట్, ఒక హాఫ్ సైకిల్ అయిపోయింది. అండ్ ఇంకా నెక్స్ట్ సిక్స్ మంత్స్కి డిసెంబర్ వచ్చేసరికి ఎండ్, కంప్లీట్ వరల్డ్ సిచ్యువేషన్ అనమాట. వరల్డ్ అంటే ఫినిష్ అయిపోయింది అని చెప్పేసి, అంటే ఇక్కడ హాఫ్ అంటే అది ఇంకా కంప్లీట్ అయిపోయినట్లు. సో మనకు ఈ టైంలో జూన్ ఇంకా జూలై మధ్య వరకు అండ్ ఈవెన్ డిసెంబర్ టైంలో కూడా అంతే, డిసెంబర్ జనవరి మధ్య వరకు ఎలా ఉంటుందంటే ఆల్రెడీ జరిగిన సిచ్యువేషన్స్ మళ్ళీ రిపీట్ అవ్వడము, లైఫ్లో సిచ్యువేషన్స్ అన్నీ ఎండ్ అయిపోతూ ఉండడము, కొత్త కొత్త థింగ్స్ జరుగుతూ ఉండ ఉండడము, కొంతమందికి మీరు ఇయర్స్ నుంచి మాట్లాడట్లేదు అనుకున్న వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావడము, ఇలా అంటే డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ అనమాట. అన్నీ మళ్ళీ మళ్ళీ జరగడము, same to same situation, same repetition ఉండడము మీరు ఈ టైంలో నోటీస్ చేస్తారు. ఓకే, సో ఎందుకు అని అంటే ఈ టైంలో మళ్ళీ ఒకసారి మీకు యూనివర్స్ నుంచి ఎలా అంటే ఒకసారి రీచెక్ చేసుకోండి మీ లైఫ్ ఇప్పుడు ఎక్కడుంది ఏంటి అని చెప్పేసి అనమాట. సో ఇక్కడ ఫస్ట్ వచ్చేసి మనకు జూన్ మంత్లో ఇలా వస్తుంది, జూలై మధ్య వరకు ఉంటుంది, నెక్స్ట్ డిసెంబర్లో కూడా అలా ఉంటుంది అనమాట. సో మనకి ఏంటంటే హెల్ప్ అవుతుంది సిచ్యువేషన్లో. ఓకే, నేను ఎంతవరకు ప్రిపేర్ అయ్యాను, నేను ఎంతవరకు ఇంప్రూవ్ అయ్యాను, సేమ్ మిస్టేక్స్ రిపీట్ చేస్తున్నానా, నిజంగానే హీల్ అయ్యానా లేదా అని చెప్పేసి ఇవన్నీ చెక్ చేసుకోవడానికి అనమాట. ఓకే, సో మజీషియన్. సో కాబట్టి అలాంటిది ఏదైనా జరుగుతుంటే ఒకసారి పాజ్ చేసి చూడండి, మరి మీ లైఫ్లో ఇప్పుడు ఏం జరుగుతుంది, ఎందుకు రిపీటేషన్ నడుస్తుంది. ఒకవేళ మీరు కంటిన్యూస్లీ సేమ్ సిచ్యువేషన్కి బాధపడుతూ ఉంటే అక్కడ మీరు ఏం చేంజ్ చేయాలి అని చెప్పేసి నోటీస్ చేయండి. Okay, six of cups, two of swords, eight of wands. Definitely ఈ మంత్లో, జూలై మంత్లో మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని అంటే మీ లైఫ్లో ఫార్వర్డ్ మూమెంట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నట్లు చాలా స్ట్రాంగ్గా చూపిస్తుంది. ఓకే, ఇక చూడండి, నేను ఇందాకే అన్నాను రైట్, రీచెక్ చేసుకోవడానికి యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ వస్తుంది. ఇది సెకండ్ టైం అనమాట. అంటే ఎక్కడ మీ మీ ట్రాన్స్ఫర్మేషన్లో మీరు ఎక్కడున్నారు, మీ లైఫ్ సిచ్యువేషన్ ఎక్కడున్నారని చూడడానికి. అందుకనే ఇక్కడ జడ్జ్మెంట్, జడ్జ్మెంట్ అంటే రీకాలింగ్ అనమాట. రియలైజేషన్ అయిన తర్వాత ఇంకొకసారి యూనివర్స్ నుంచి మీకు మెసేజ్, సో మీరు ఇప్పుడు ఇక్కడ ఉన్నారు, మళ్ళీ ఇంకొకసారి ఛాన్స్ వస్తుంది. సో మళ్ళీ చేసిన మిస్టేక్స్ నుంచి ఎక్కడ ఎవరికి ఎక్కువగా ఇచ్చారో, లేకపోతే మీ ఎనర్జీస్ కరెక్ట్గా ఉందా లేదా, ఎంత ఇంతవరకు అంటే ఈ మే వరకు వచ్చిన సిచ్యువేషన్స్ అన్నీ ఒకసారి చూసుకొని మళ్ళీ రిపీట్ చేయండి. ఈసారి చేసినప్పుడు అంత నార్మల్గా ఉందా లేకపోతే ఇంకా మీరు ఏదైనా నేర్చుకోవాలా అని చెప్పేసి చూడడం అనమాట. అందుకని ఇక్కడ జడ్జ్మెంట్ చూపిస్తుంది. జడ్జ్మెంట్ అంటేనే రీకాల్ టైమ్, మళ్ళీ ఇంకొకసారి నేర్చుకోవాలి, మళ్ళీ ఇంకొకసారి మొత్తం అంతా రిపీట్ అవుతుంది అని చెప్పేసి అనమాట. సో అందుకే ఈ మంత్లో మీరు చాలా వరకు అలాంటి థింగ్స్ నోటీస్ చేయొచ్చు. అండ్ ఆల్రెడీ నాకు తెలుసు చాలామందికి last ten to fifteen days నుంచి ఇది స్టార్ట్ అయిపో స్టార్ట్ అయ్యి ఉండొచ్చు. సో ఇప్పుడు మీ సిచ్యువేషన్లో మీరు మళ్ళీ ఎందుకు ఇలా జరుగుతుంది అని క్వశ్చన్ మార్క్ చేయడము, బాధపడడం కనుక ఉంది అని అంటే మీరు ఇంకా ఏదో వర్క్ చేయాలి, మీరు ఇంకా ఏదో ఏదో ఉంది, మీరు ఇంకా డిసప్పాయింట్ అవుతూ ఉన్నారు అంటే ఆ సిచ్యువేషన్ రాలేదు కాబట్టి మీరు నార్మల్గా ఉన్నారు, వచ్చింది కాబట్టి వచ్చేసరికి మళ్ళీ సేమ్ రిపీట్ చేస్తున్నారు అని చెప్పి మీనింగ్ అనమాట. అంటే ట్రూగా హీల్ అవ్వడము, ట్రూగా మీరు ఆ సైకిల్ని ఫినిష్ చేయలేదు అని చెప్పేసి మీనింగ్. అదే ఇప్పుడు మీరు ఈ ఈ జరుగుతున్నప్పటి నుంచి లాస్ట్ టెన్ డేస్ నుంచి నెక్స్ట్ ఫిఫ్టీన్త్ వరకును జూలై మంత్లో మీరు కనుక అరే ఇది చాలా ఫన్నీగా అనిపిస్తుంది, సో మళ్ళీ ఈ పర్సన్ని కలిశాను, లేకపోతే ఈ సిచ్యువేషన్ మళ్ళీ వచ్చింది అని చెప్పి చాలా నార్మల్గా అనిపించింది అని అంటే మాత్రం అప్పుడు మీరు ఆ సైకిల్ని ఫినిష్ చేశారు. ఇంకా మీకు నెక్స్ట్ కొత్తగా ఉంటుంది. మీరు చేసిన పనికి ఎప్పుడు లైక్ ఎంత కష్టపడ్డారో దానికంత ఫలితము ఈ జూలై ఎండ్ తర్వాత నుంచి మీకు వస్తుందన్నమాట. ఓకే, సో అందుకే ఇక్కడ జడ్జ్మెంట్ సెకండ్ ఛాన్స్ అనేది చూపిస్తుంది. అండ్ ఈ మంత్లో చాలా చాలా ప్రొడక్టివిటీ కూడా ఉంటుంది మీకు. డెఫినెట్లీ మీరు గుడ్ థింగ్స్ కూడా నోటీస్ చేస్తారు. అందుకని ఇక్కడ మెజిషియన్తో ఇంకా టూ ఆఫ్ వాన్స్తో గ్రోత్ అన్నది, స్పెషల్లీ కెరియర్ గ్రోత్ అనేది సరిగ్గా లేదు అని అంటే కనుక కెరియర్లో మంచి గ్రోత్ రావడం, మంచి పేరు రావడము, ఇంకా మీరు మీ వర్క్స్ మీరు డిసప్పాయింట్ అయిపోయి మిమ్మల్ని మీరు బిలీవ్ చేసుకోకుండా తక్కువగా ఉండి వర్క్ చేస్తుంటే కనుక ఈ మంత్ నుంచి ఎలా అంటే చాలా హడావుడిగా, అంటే చాలా మోటివేషన్తో, అఫ్కోర్స్ మనము క్యాన్సర్ నుంచి ఇద్దరు క్యాన్సర్ ఇంకా Leo energies right, motivation like Cancer వచ్చేసి కార్డ్ కార్డినల్ సైన్, ఆగేది ఉండదు, కంప్లీట్లీ డిటర్మినేషన్తో ముందుకు వెళ్ళడమే ఉంటుందన్నమాట. అండ్ లియో వచ్చేసి fixed sign and career oriented, చాలా స్ట్రాంగ్గా ఫైర్ ఎనర్జీ. సో కాబట్టి ఆ ఫైర్తో ఇంక ఏదైనా సరే, ఇంకా లియో అంటేనే very powerful sign in the zodiac right. అంటే ఎవ్వరు ఏది చెప్పినా సరే నెగిటివ్గా తీసుకోకుండా మోటివేటెడ్గా తీసుకొని కంటిన్యూస్లీ వర్క్ చేయడము, అంటే ఒక మంచి నేమ్ తెచ్చుకోవాలి, సెంటర్ ఆఫ్ the attraction ఉండాలి అన్నట్లు ఉంటుందన్నమాట. సో అందుకని ఈ ఎనర్జీస్ మీరు ఈ టైంలో నోటీస్ చేస్తారు. అంటే ఏదైతే ఉందో అంత వదిలిపెట్టేసి డిటర్మినేషన్తో స్ట్రాంగ్గా మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకునే దాంట్లో ఉంటారు. అండ్ అందుకే ఇక్కడ కెరియర్కి సంబంధించి చాలా స్ట్రాంగ్గా మీ మంచి ఇంప్రూవ్మెంట్ మీరు ఈ టైంలో అంటే ఈ జూలై మంత్లో నోటీస్ చేస్తారనమాట. ఎందుకు నోటీస్ చేస్తున్నారు అని అంటే మీ will power కూడా అంతే స్ట్రాంగ్గా ఇంప్రూవ్ అవుతుంది, మిమ్మ మీ మీద మీకు బిలీఫ్ అనేది వస్తుంది. ఒకవేళ మీరు బిజినెస్ కనుక చేస్తున్నారు ఇలా అంటే అంటే మాత్రం వర్క్ అవ్వట్లేదు అని అంటే డిసప్పాయింట్ అవ్వడానికి బదులు మీరు ఏంటంటే ఈ మంత్లో ఎందుకు చేయలేను, నేను చేయగలుగుతాను, నాకు ఆ ఎనర్జీ ఉంది, నేను చాలా డిటర్మైండ్, సో ఏదేమైనప్పటికీ ఈ మంత్లో నేను టర్న్ చేస్తాను నా బిజినెస్ని అని చెప్పేసి అనుకోవడం అనమాట. అంటే బిలీఫ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే బిలీఫ్ హైగా ఉంటుందో వైబ్రేషన్ హై ఉన్నట్లు, మీ హై వైబ్రేషన్ ఉంది అని అంటే ఎలాంటి డౌట్స్ లేకుండా మీరు ఏది కావాలనుకున్నా ఈ టైంలో మేనిఫెస్ట్ చేస్తారు. బిలీఫ్ నుంచి ఎప్పుడైనా సరే మేనిఫెస్ట్ చేసేదన్నమాట. అందుకనే ఈ టైంలో మీరు ఆ సక్సెస్ని, ఆ గ్రోత్ని, కెరియర్ ఇంప్రూవ్మెంట్ని చాలా స్ట్రాంగ్గా మేనిఫెస్ట్ చేస్తున్నారు అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి ఇక్కడ మెసేజ్ చూపిస్తుంది. ఓకే, చాలా చాలా స్ట్రాంగ్ డిటర్మినేషన్ అయితే ఇక్కడ ఉంది. అండ్ ఇక్కడ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటి అని అంటే మీలో ఎవరైనా ఆల్రెడీ ఇప్పుడు మీకు మంచి గ్రోత్ ఉంది కెరియర్కి సంబంధించి, అంతగా ఆబ్స్టికల్స్ ఏం లేదు, ఓకే కొంచెం స్టెబిలిటీ నడుస్తుంది, కానీ ఇంకొంచెం ఏదైనా స్టార్ట్ చేస్తే బాగుంటుంది, అంటే సెకండ్ స్ట్రీమ్ ఆఫ్ ఇన్కమ్ లాంటిది, లేకపోతే కొంతమందికి మీరు క్రియేటివ్ ఫీల్డ్స్లో మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవాలని చెప్పేసి, అంటే డాన్సింగ్ అని, మ్యూజిక్ అని చెప్పేసి, యాక్టింగ్ అని చెప్పేసి, లేకపోతే ఈవెన్ ఇప్పుడు మనకి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సింగ్ రైట్, ఇలాంటి దాంట్లో ఆర్టిస్టిక్ ఫీల్డ్స్లో మీరు ఏదైనా సరే డ్రాయింగ్ రైట్, సో ఇలాంటి దాంట్లో అంతా మీరు ఇంప్రూవ్ చేసుకోవాలని అంటే ఇంప్రూవ్ చేసుకోవడం అనమాట. సో ఈ టైంలో ఏంటి అని అంటే ఆల్రెడీ ఆల్రెడీ కనుక మీ లైఫ్లో స్టెబిలిటీ ఉంది కెరియర్లో అని అంటే ఈ టైంలో నెక్స్ట్ ఈ మంత్లో మొత్తం ఇంకొక లైక్ ఫోకస్ వచ్చేసి ఆర్టిస్టిక్ ఫీల్డ్స్ లైక్ వెళ్ళడం, మీ క్రియేటివ్ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోవడం కూడా చూపిస్తుంది. అంటే ఇక్కడ ఇంప్రూవ్ చేసుకోవడమే కాదు, ఈ క్రియేటివ్ స్కిల్స్ నుంచి మీరు మనీని సంపాదించడం అనమాట. ఓకే, అంటే మీ టాలెంట్ని యూస్ చేసుకొని మీరు సంపాదించడం లాంటిది. సో ఇక్కడ కొంతమందికి ఏమై ఉండొచ్చు అని అంటే మీరు మీ ప్యాషన్తోనే మనీ సంపాదించాలి అని చెప్పి చాలా టైం నుంచి చిన్నప్పటి నుంచి అనుకొని ఉండొచ్చు, కానీ లైఫ్ సిచ్యువేషన్స్ వల్ల చేయలేకపోవడము, ఏదో స్ట్రగుల్ వల్ల వదిలేసేయడం మధ్యలో. సో ఇప్పుడు అలాంటివి మళ్ళీ రీజనరేట్ అంటే మళ్ళీ స్టార్ట్ చేయడం అనమాట. అప్పుడెప్పుడు ఏదో ఆపేశాను, ఓకే కొంచెం ఇప్పుడు స్టేబుల్గా ఉంది, మళ్ళీ స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి ఆ స్కిల్ని బయటికి తీసుకొని రావడము, క్రియేటివ్గా మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవడము ఈ టైంలో నోటీస్ చేస్తారు. ఎందుకనంటే మళ్ళీ క్యాన్సర్ ఇంకా లియో ఎనర్జీ లియో ఎనర్జీస్ వచ్చేసి క్రియేటివ్, వెరీ డ్రీమీనెస్, అంటే ఇంకా అనుకున్నది త్రీ డీలో చేసి చూపించే టైప్ ఆఫ్ ఎనర్జీస్ అనమాట. సో కాబట్టి ఆటోమేటిక్లీ మనము ఈ ఎనర్జీస్లో ఉన్నందుకు మీరు తెలియకుండానే మీ ఇంట్రెస్ట్ మొత్తము అలాంటి దాంట్లో చూపిస్తారు, అంటే చాలా మోటివేటెడ్గా ముందుకు వెళ్తూ ఉండడము. సో అందుకనే ఇక్కడ సెకండ్ స్ట్రీమ్ ఆఫ్ ఇన్కమ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. మీరు చాలా స్టేబుల్ అవుతు మీ కెరియర్ విషయంలో చాలా స్టేబుల్ అవుతున్నారు, క్రియేటివ్ విషయంలో కూడా చాలా స్ట్రాంగ్గా ఇంప్రూవ్మెంట్ ఉంది అన్నట్లు చూపిస్తుంది మీకు. అండ్ కొంతమందికి ఈ టైంలో ట్రావెల్ ఎనర్జీస్ కూడా ఉంది. మీరు ఎక్కడికైనా ట్రావెల్ చేయాలి, ఇప్పుడు వరకు చేయలేదని అంటే ఈ మంత్లో ట్రావెల్ చేసే ఛాన్సెస్ కూడా ఉంది. డెఫినెట్లీ నేను కొంతమందికి ఇక్కడ వేరే country destination kind of travel చూస్తున్నాను. అంటే మీరు నార్మల్లీ హాలిడేకైనా సరే అక్కడికి ఎక్కడికైనా వేరే ప్లేసెస్కి జస్ట్ ట్రిప్ లాంటిది తిరగాలనుకుంటున్నారు చాలా టైం నుంచి అని అంటే అది అవ్వట్లేదు అని అంటే ఈ మంత్లో జరిగే ఛాన్సెస్ చూపిస్తుంది చాలా మందికి. కొంతమందికి ఇది వర్క్ రిలేటెడ్ కూడా, బిజినెస్ అని చెప్పేసి, క్లయింట్ మీటింగ్స్ అని చెప్పేసి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి మీకు కాల్ వచ్చే టైం, అంటే అక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి వచ్చే టైం అనమాట. సో ట్రావెల్ ఛాన్సెస్ కూడా చాలా స్ట్రాంగ్గా చూపిస్తుంది మీకు జూలై మంత్లో. కానీ ఓవరాల్గా ఎంతో అంటే ఒక బ్యూటిఫుల్ టైం జూలై మంత్ అని చెప్పి చెప్పొచ్చు. అండ్ ఇక్కడ ఇంకో ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటి అని అంటే ఇప్పుడు వరకు మీరు మీ లైఫ్లో ఎమోషనల్లీ ఇంకా ఫీలింగ్స్ ఇదంతా ఉంటుంది, లవింగ్ థింగ్స్ అంతా దాన్ని వేసుకోవడం మాత్రమే, అంటే ఎప్పుడు ఆ emotional connections, loving things, relationships అని చెప్పేసి ప్రియారిటీ ఇవ్వడం. అయితే ఇక్కడ ఏమవుతుందని అంటే ఈ టైంలో ఈ జూలై మంత్లో మీరు ఆ ఎమోషన్స్ దాంతో పాటు ఆ ఫీలింగ్స్, ఆ రిలేషన్, లవింగ్ అంతా ఉంటుంది రైట్. దాంతోపాటు మీరు మీ డిగ్నిటీ, మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని, మీ సెల్ఫ్ వర్త్ని దీన్ని కూడా ఒక లేయర్ లాగా వేసుకుంటున్నారు మీ లైఫ్లో. అంటే రెండు మిక్సింగ్ అనమాట. ఎస్, ఎమోషనల్ ఇంపార్టెంటే, రిలేషన్షిప్స్, లవింగ్ థింగ్ అంతా ఇంపార్టెంటే, దాంతోపాటు నా అంటే ప్రైడ్ అంటే పొగరు అని లేకపోతే గర్వం అని కూడా కాదు, ఒక టైప్ ఆఫ్ లైక్ నాకు నేను ఇంపార్టెంట్ అని చెప్పి ఉంటుంది చూడండి, అలాంటిదన్నమాట. ఆ ఫీలింగ్ని ఆ ఆ థింగ్ని కూడా రెండింటిని బ్యాలెన్స్ చేస్తున్నారు అన్నట్లు చూపిస్తుంది. సో కాబట్టి ఒక మంచి మూమెంట్, ఒక ఒక different type of high vibrational attitude అనేది మీకు ఈ మంత్లో వస్తుంది. సో అది కూడా జరుగుతుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, సో చాలా చాలా స్ట్రాంగ్గా బిలీఫ్ అన్నది ఉంటుంది మీకు ఈ టైంలో. అందుకనే ఇక్కడ ఏమవుతుందనంటే ఈ మంత్లో ఇంకా మీరు అలా ఉన్నారు కాబట్టి గ్రోత్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ డెఫినెట్లీ చాలా స్ట్రాంగ్గా చూపిస్తుంది, పొటెన్షియల్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది. అండ్ ఇంకా ఎన్వైర్న్మెంట్లో మీ చుట్టూ ఉన్న వాళ్ళు, ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్, ఈ రిలేటివ్స్, కలీగ్స్ ఇలా చుట్టూ ఉంటారు రైట్. వీళ్ళందరూ కూడా మిమ్మల్ని చూసి అంటే ఎలా షైన్ అవుతున్నారు ఈ పర్సన్, చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, ఇలాంటి పర్సన్ లైఫ్లో ఉంటే మనం కూడా ఇంప్రూవ్ అవుతాము అని చెప్పేసి అనమాట. సో ఈ పర్సన్ మనకు చాలా హెల్ప్ చేస్తారు, వీళ్ళ వీళ్ళ వీళ్ళతో ఉంటే వాళ్ళలాగే గ్రోత్ ఉంటుంది అని చెప్పేసి అనమాట. సో ఆ విధంగా కూడా జరిగే ఛాన్సెస్ మీకు ఈ మంత్లో ఉంది, ఈ జూలై మంత్లో అన్నట్లు చూపిస్తుంది. సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే మీరు ఏదైనా ప్రాపర్టీకి సంబంధించి, ల్యాండ్కి సంబంధించి, ఇల్లు అయి ఉండొచ్చు, ప్లేస్ అయి ఉండొచ్చు, జ్యువెలరీ థింగ్ అయి ఉండొచ్చు, ఇంటి సామాన్లు ఇలాంటిదంతా ఉంటుంది రైట్, ఒకరికి ఇచ్చేది. సో మీరు మీరు ఎవరైనా ఎల్డర్స్ నుంచి అలాంటిది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటే కనుక ఈ మంత్లో మీరు అలాంటిది రిసీవ్ చేసుకునే ఛాన్సెస్ ఉంది. ఒక గిఫ్ట్ టైప్, ఒక like incoming gift type, like something ఏదో వస్తుంది మీ లైఫ్లోకి అన్నట్లు చూపిస్తుంది ఈ మంత్లో. కొంతమందికి అప్రిషియేషన్ లాగా ఏదో నడుస్తుంది పక్కన గోల గోల, ఒక్క నిమిషం. సో కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే అప్రిషియేషన్ లాగా కూడా అనమాట, మీ ఎల్డర్స్ నుంచి ప్రైజ్ రావడము, వాళ్ళు మిమ్మల్ని మీ మీరు ఇప్పుడు అవుతున్న లైక్ ఇంప్రూవ్మెంట్ని చూసి ప్రౌడ్గా ఫీల్ అవ్వడం, అది కూడా జరిగే ఛాన్సెస్ ఉంది. బట్ ఏదో డెఫినెట్లీ ఈ మంత్లో రిసీవ్ చేసుకునేది ఉంది అన్నట్లు చూపిస్తుంది. ఓకే, అయితే ఇంకొంతమందికి ఇక్కడ బై the way నేను రేపు ఈ రీడింగ్ చేస్తాను. ఓకే, సోల్మేట్ ఎనర్జీస్ రీడింగ్ చేస్తాను. అంటే మీ సోల్మేట్ ఎవరు, ఎప్పుడు మీ లైఫ్లోకి వస్తున్నారు, ఎలా ఉంటారు, ఏంటి అని కొంచెం కొంచెం డీటెయిల్గా చేయడానికి ట్రై చేస్తాను. రేపు ఆ రీడింగ్ చేస్తాను. ఓకే, సో ఎందుకంటే ఈ రీసెంట్ ఎనర్జీస్లో మనకు చాలా వరకు వచ్చింది మెసేజ్, సోల్మేట్ అనేది ఎంటర్ అవుతున్నారు అని చెప్పి రైట్. సో కొంచెము హెల్ప్ఫుల్గా ఉంటుంది అన్నట్లు ఆ రీడింగ్ చేద్దాం అనుకుంటున్నాను. ఓకే, సో ఇక్కడ అదే చూపిస్తుంది, సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో some sort of soulmate energy కూడా చూపిస్తుంది, ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఉంది. కొంతమందికి పాస్ట్ కైండ్ ఆఫ్ పర్సన్ అనమాట. ఈ పర్సన్ చాలా స్ట్రాంగ్గా, వెరీ లవింగ్, వెరీ ఇంకా సోల్మేట్ అంటేనే మీకు అర్థమైపోతుంది రైట్ ఎనర్జీస్. సో దాని గురించి నేను రేపు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఆ రీడింగ్లో. ఓకే, సో సోల్మేట్ కూడా ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఇది మీకు యూనివర్స్ నుంచి గిఫ్ట్ లాగా అన్నట్లు కూడా చూపిస్తుంది. సో ఈ మంత్లో మీరు ఇది కూడా మేనిఫెస్ట్ చేస్తున్నారు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, సో ఓవరాల్గా చాలా చాలా బ్యూటిఫుల్ మంత్. ఎయిట్ ఆఫ్ వాన్స్తో ఇక్కడ ఆల్రెడీ చెప్పాను, ట్రావెలింగ్ అనేది చూపిస్తుంది, డెఫినెట్లీ వేరే ప్లేస్కి వెళ్ళడం. అయితే ఈ మంత్లో మీరు నోటీస్ చేయాల్సింది ఏంటంటే ఇక్కడ చూడండి, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది చాలామందికి. కొంతమందికి నెక్స్ట్ మీరు ఫస్ట్ నుంచి నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ ఒక్కసారిగా మీ లైఫ్ ఎలా అంటే స్టక్ అయిన ఎనర్జీ కాస్త మూవ్ అయిపోవడం ముందుకి. మీ అంతకు మీరే ఇప్పుడు ఎలా చెప్పొచ్చు అని అంటే, మీరు బాధపడుకుంటూ బెడ్ మీద కూర్చొని ఏడ్చుకుంటూ అయ్యో నా లైఫ్ ఇది అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారనుకోండి. ఓకే, హఠాత్తుగా ఉన్నట్టుండి లేచి నేను ఎందుకు బాధపడుతున్నాను, నాకేంటి అవసరము, నేను చాలా వర్తీ ఇనఫ్, నాకు చాలా టాలెంట్ ఉంది అలా అని చెప్పి ఫీల్ అయిపోవడం అంట. అంటే ఇమ్మీడియట్ మోటివేషన్ లాంటిది రావడం అనమాట. ఇన్స్టాంట్గా వచ్చేసి వెంటనే మీరు థింగ్స్ కూడా అంతే ఫాస్ట్గా చేయడము. అంటే ఇప్పుడు కొంచెం చేస్తాను, సరే త్రీ డేస్ రెస్ట్ తీసుకుని అలా ఉండదు, ఒక్కసారిగా ముందుకు వెళ్తూ ఉండడమే, అంటే స్ట్రాంగ్గా అచీవ్ చేస్తూ ఉండడం అనమాట గోల్స్ అంతా. అందుకే ఇక్కడ మీ లైఫ్లో ఈ టైంలో ఫాస్ట్ మూమెంట్ అనేది ఉంటుంది అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో అందుకనే ఈ ఈ సీజన్ మీరు ఏం చేస్తారంటే నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ వరకు చాలా స్ట్రాంగ్గా డిటర్మినేషన్తో మీ మీలో ఏదైనా ప్రాజెక్ట్స్ ఫినిష్ చేయాలి, క్రియేటివ్గా ఉండాలి. ఆ తర్వాత కూడా అఫ్కోర్స్ దాని తర్వాత నేను మళ్ళీ రీడింగ్ చేస్తాను ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఇంకా ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని చెప్పేసి. సో ఇక్కడ ఏంటనంటే ఈ ఈ ఈ థింగ్స్ అంతా మీరు ఇప్పుడు మోటివేటెడ్గా చెయ్యాలి అని అంటే అన్ని లిస్ట్ రాసి పెట్టుకోండి. గోల్స్ ఏం ఫినిష్ చేయాలి, ఎవరు ఎవరితో అయినా మాట్లాడేది ఉంది అంటే క్లయింట్స్ అలా ఇలాంటివంతా డిలేస్ ఉంటుంది రైట్. ఇవన్నీ రాసి పెట్టేసుకొని డెఫినెట్లీ అన్నీ టక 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 అయిపోతుంది ఈ టైంలో. ఓకే, మీరు ఎందుకంటే మీకు ఎనర్జీ అంతే ఉంటుంది, మోటివేషన్ అంతే ఉంటుంది, ఆ టైం అంతే ఉంటుంది. సో కాబట్టి అన్నీ అయిపోతుంది అనమాట. సో కాబట్టి ఫినిష్ చేయడానికి ట్రై చేయండి, ఈ టైంని డెఫినెట్లీ యూటిలైజ్ చేసుకోండి. ఓకే, సో ఫార్వర్డ్ మూమెంట్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అన్నట్లు కూడా చూపిస్తుంది. అయితే కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే ఒక ఎనర్జీ నుంచి ఏదో కమ్యూనికేషన్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంది ఒక పర్సన్ నుంచి. కొంతమందికి ఈ పర్సన్ డిస్టెన్స్లో ఉండే ఛాన్సెస్ ఉంది వేరే ప్లేస్లో. అలాంటి డిస్టెన్స్ నుంచి కాల్ కమ్యూనికేషన్ రావడము, ఈ పర్సన్ చాలా ఆలోచిస్తున్నారు మీతో మాట్లాడాలి అని చెప్పేసి చాలా టైం నుంచి మీ సైడ్ ట్రావెల్ చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. సో అలాంటి పర్సన్ నుంచి మీకు కమ్యూనికేషన్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంది అన్నట్లు చూపిస్తుంది ఈ మంత్లో. Okay, very very beautiful month. Oh main thing మర్చిపోయాను, టూ ఆఫ్ స్వోర్డ్స్. సో ఇదంతా బాగుంది, ఎస్ చాలా పాజిటివ్గా ఉంది. ఇప్పుడు ఆబ్స్టికల్ ఏంటి మీకు ఈ మంత్లో, మీరు దీని దీని గురించి కొంచెం ఫోకస్ చేయాలి. ఈ ఆబ్స్టికల్ని డిస్టర్బ్ చేయ లైక్ ఇది మిమ్మల్ని డిస్టర్బ్ చేయనివ్వకుండా మీరు ఇప్పుడు ఏదైతే ఇవంతా మేనిఫెస్ట్ చేస్తూ ఫ్రీగా వెళ్ళిపోవడానికి దీని మీద కొంచెం ఫోకస్ చేయండి. అయితే మధ్యలో ఇక్కడ ఏమవుతుందని అంటే టూ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ హఠాత్తుగా specially night times. Okay, night మీరు అంత పని చేసేసి అలసిపోయి హ్యాపీగా పడుకుందాం అనుకునే టైంకి నైట్ టైమ్స్కి వచ్చేసరికి థింకింగ్ టూ ఆఫ్ స్వోర్డ్స్తో ఏదో జగ్లింగ్ సిచ్యువేషన్, ఏదో సిచ్యు డెసిషన్కి సంబంధించి నేను ఇలా చేసింటే బాగుండా లేకపోతే అలా చేసింటే బాగుండా అని చెప్పేసి మెంటల్లీ థింక్ చేసే ఛాన్సెస్ ఉంది ఈ మంత్లో. ఓకే, సో కాబట్టి ఇది మాత్రం మిమ్మల్ని డిస్టర్బ్ చేయనివ్వకుండా కొంచెం మెడిటేషన్ అని చెప్పేసో ఏదైనా స్టోరీస్ లాంటిదో మ్యూజిక్ లాంటిదో నైట్ పడుకునేటప్పుడు వినడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈ ఎనర్జీ మాత్రమే కొంచెం నెగిటివ్ చూపిస్తుంది. థింకింగ్ రైట్, థాట్స్ ఎప్పటికైనా సరే యూజే లేదు, అది వేస్ట్ రైట్. సో కాబట్టి ఇది మిమ్మల్ని డిస్టర్బ్ చేసే ఛాన్సెస్ ఉంది ఈ టైంలో. సో కాబట్టి దాని మీద ఫోకస్ చే అంటే ఎలా అంటే ఇది నన్ను డిస్టర్బ్ చేయనీయకూడదు అని చెప్పేసి కొంచెము దాన్ని యాక్చువల్లీ థాట్స్ అవంతకవే మూవ్ అయిపోతూనే ఉంటుంది. ఎలా అంటే రోడ్ మీద బస్సులు, ఆటోలు ఇవన్నీ పోతూ ఉంటాయి, రైట్? అలా వెళ్ళిపోతూ ఉంటుంది. దాని మీద ఎప్పుడు ఫోకస్ చేయకూడదు, అది జరిగేది జరుగుతూనే ఉంటుంది. ఓకే, సో కాబట్టి ఫోకస్ చేయకుండా దాని మీద మీ మీ వర్క్ మీద అండ్ దీన్ని కామ్ ఎలా చేయాలని చెప్పేసి మాత్రం చూడండి, అంతే. ఇదొక్కటి గుర్తుపెట్టుకుంటే మిగతా థింగ్స్ అన్నీ ఈజీగా అవుతుంది. ఎందుకంటే టూ ఆఫ్ స్వోర్డ్స్ సింపుల్ అయినప్పటికీ చిరాకు అనమాట ఇది. ఓకే, డిస్టర్బ్ చేస్తుంది, కన్ఫ్యూజన్స్ని క్రియేట్ చేస్తుంది, ఇండెసిషన్స్ని క్రియేట్ చేస్తుంది. ఆల్రెడీ మోటివేషన్స్లో ఉన్న వాళ్ళకి మధ్యలో ఏంటనంటే వేరే ఏదైనా మళ్ళీ డిఫరెంట్గా ఆ మోటివేషన్ తగ్గించి వేరే స్టెప్ తీసుకోవడం లాంటిది చేసే టైం అనమాట. సో అలా చేస్తుంది అనమాట ఈ two of swords energy. So కాబట్టి ఇది కొంచెం కంట్రోల్లో ఉంచుకుంటే సరిపోతుంది. నేను చెప్పినట్లు నైట్ టైమ్స్ స్పెషల్లీ జరిగే ఛాన్సెస్ ఉంది కాబట్టి, ఎందుకంటే మార్నింగ్ టైంలో బిజీ బిజీ స్కెడ్యూల్, బిజీ బిజీగా మోటివేషన్తో ముందుకు వెళ్ళేదైతే డెఫినెట్లీ చూపిస్తుంది. ఓన్లీ నైట్ టైమ్స్ మాత్రమే ఇది డిస్టర్బ్ చేయడం అనమాట. సో కాబట్టి ఆ టైంలో మ్యూజిక్, రీస్ చాలా మ్యూజిక్స్ ఉన్నాయి మనకి యూట్యూబ్లో. మీరు కామింగ్ మ్యూజిక్ అని చెప్పేసి, మెడిటేషన్ మ్యూజిక్ అని చెప్పేసి, ట్రాన్స్ మ్యూజిక్ అని చెప్పేసి ఇలాంటివి, లేకపోతే చిన్న చిన్న స్టోరీస్. నేనైతే ఫేరీ టేల్స్ చూస్తాను నైట్ పడుకునే ముందు. ఫేరీ టేల్స్ ఇన్ తెలుగు అని చెప్పి చెక్ చేయండి, భలే ఉంటున్నాయి, భలే ఉంటుంది స్టోరీస్ అంతా దాంట్లో. సో ఆ స్టోరీస్ వింటాను అనమాట పడుకునే ముందు, చాలా ఫన్ అనిపిస్తుంది, రిలాక్సింగ్ అనిపిస్తుంది. ఓకే, సో అలా స్టోరీస్ ఏదైనా వినండి, విని పడుకోండి, అంతే, రిలాక్స్ అయిపోతుంది. ఓకే, సో ఇది డిస్టర్బ్ చేయదు మిమ్మల్ని. ఓకే, సో సో ఇవి వచ్చేసి థింగ్స్ జరుగుతున్నాయి. ఇంకా ఎలాంటి థింగ్స్ మీరు నోటీస్ చేయొచ్చు ఈ మంత్లో, ఇంకా ఎలాంటి బ్లెస్సింగ్స్ రాబోతున్నాయి అన్నది చెక్ చేద్దాం. Okay, universe please show me what else is there for my collective in this week, what my collective can expect in this sorry in this month. Addicted, trust, pay attention to the signs, make a choice, get to know each other. Mm. So make a choice, get to know each other. I think ఇక్కడ ఏమవుతుందనంటే దీనికి కొంచెం క్లారిటీ వస్తుంది టూ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీకి. కొంతమందికి న్యూ పర్సన్ ఎంటర్ అవుతున్నారని ఆల్రెడీ వచ్చింది, రైట్? సో అలాంటి పర్సన్ వచ్చినప్పుడు మీరు ఇంకా పాస్ట్ ఎనర్జీస్తో డీల్ అవుతూ ఉన్నారు అని అంటే కనుక ఆ సిచ్యువేషన్కి సంబంధించి కన్ఫ్యూజ్డ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. అంటే అది let go చేసేసి కొత్త ఆఫర్ తీసుకోవాలా వద్దా అని చెప్పేసి అనమాట. ఓకే, మీ ఇంట్యూషన్ని ట్రస్ట్ చేయండి ఈ టైంలో. మీరు చూడండి పాస్ట్ కనెక్షన్స్లో ఎనర్జీస్లో మీరు ఇంకా డీల్ అవుతూ ఉన్నారు అని అంటే అది అది టాక్సిక్ సిచ్యువేషనా, కార్మిక్గా అనిపిస్తుందా, మీరు ఆ కనెక్షన్లో పీస్ఫుల్గా ఉన్నారా లేదా, ఇవన్నీ నోటీస్ చేయడం అనమాట. ఓకే, అంటే మీ ఎనర్జీస్ చూడండి, ఆ ఎనర్ ఆ పర్సన్తో ఆ కనెక్షన్లో ఉన్నప్పుడు మీరు మీలాగా ఫీల్ అవుతున్నారా, హ్యాపీగా ఫ్లో అవుతుందా లేదా కనెక్షన్, లేకపోతే ఓన్లీ వన్ సైడ్ నుంచే ఎఫర్ట్స్ పెడుతున్నట్లు ఉందా అని చెప్పేసి చూడండి. ఓకే, అది చూసిన తర్వాత అది ఆటోమేటిక్గా అర్థమవుతుంది. సో దాని ప్రకారంగా డెసిషన్ అనేది తీసుకోండి. ఓకే, అందుకనే ఇక్కడ మేక్ ఎ చాయిస్ అన్నట్లు చూపిస్తుంది. సో ఆల్రెడీ కొత్త పర్సన్ ఎంటర్ అయినప్పుడు కొంతమందికి మైండ్లో థాట్ వచ్చేది ఉంది, ఈ పర్సన్ నాకు ఇంపార్టెన్స్ ఇస్తారేమో, బాగుంటుందేమో అన్నట్లు. సో కాబట్టి మీరు ఇక్కడ టూ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీలో ఉంది. అందుకనే మీరు డెసిషన్ తీసుకోవాలి అని అనుకుంటున్నప్పుడు get to know each other. ఈ పర్సన్ వచ్చి ఆల్రెడీ ఫస్ట్ starting ఎనర్జీనే తెలుసు, మీరు ఈ టైంలో రిపీటేషన్ నడుస్తుంది. సో కాబట్టి ఎలా స్టెప్ తీసుకోవాలి ఏంటి అన్నది మెయిన్ ఇక్కడ, అంటే ఎక్స్పీరియన్స్ నుంచి తీసుకోవాలి స్టెప్స్, రైట్? కాబట్టి లాస్ట్ టైం మీరు కనెక్షన్లో ఉన్నప్పుడు స్పెషల్లీ ఈ మెసేజ్, ఎక్కడ మీరు ఏం మిస్టేక్స్ చేశారు, ఏ ఎలా లైక్ మీ వే ఆఫ్ ఉండడం ఎలా ఉండింది ఏంటి అని చెప్పేసి క్లియర్గా నోటీస్ చేయండి. చూ ఆల్రెడీ తెలిసిందే తెలిసిందే రైట్, ఎక్స్పీరియన్స్ చేశారు కాబట్టి ఇప్పుడు అలాంటి మిస్టేక్ చేయనివ్వకుండా మెల్లిగా ప్రొసీడ్ అవ్వండి అన్నట్లు చూపిస్తుంది. Get to know each other ఇక్కడ అంటే ఇమ్మీడియట్లీ పర్సన్ వాళ్ళు ఎవరైనా ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఉంది, రైట్? ఎంటర్ అయిన వెంటనే ఇమీడియట్లీ ఎండ్కి అవుట్కమ్ అంటే మ్యారేజో కమిట్మెంటో ఇలా ఇమీడియట్లీ చూసేస్తాం, రైట్? అక్కడికి వెళ్ళకుండా first get to know each other. ఆ పర్సన్ని ఒక three months four five months ఇలా ఆ పర్సన్ తెలుసుకోండి క్లియర్లీ, అంటే డీప్గా అర్థమవుతుంది. ఉన్నది ఉన్నట్లు చెప్తాను. First three three months of the connection, three to six months of the కనెక్షన్స్లో usually మనము ఏంటి అని అంటే మన రియల్ సెల్ఫ్ ఉండం, ప్రి ప్రిటెన్ ప్రిటెన్షియస్ సెల్ఫ్ ఉంటాం అనమాట. ఏదైతే అంటే మనము బాగున్నామో అది మాత్రమే చూపిస్తాం, నెగిటివ్ సైడ్ ఎప్పుడు చూపించాం. ఈదర్ వే సేమ్ వే అవతల పర్సన్ కూడా అంతే, వాళ్ళ నెగిటివ్ సైడ్ మనకు చూపించారు, పాజిటివ్ సైడే చూపిస్తారు. సో అది బ్లఫింగ్ లాగా అయిపోతుంది. కాబట్టి టైం తీసుకోవడము, get to know each other, కొంచెం టైం తీసుకొని మెల్లిగా ప్రొసీడ్ అవుతూ ఉంటే మీకు అర్థమవుతుంది, అప్పుడు డెసిషన్ తీసుకోవచ్చు అన్నట్లు చూపిస్తుంది. అప్పుడు మీరు ఈ get to know each other అయిన తర్వాత చాయిస్ అనేది చేయొచ్చు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. సో అడిక్టెడ్ ఎనర్జీ కూడా ఉంది, అఫ్ కోర్స్ ఇక్కడ కొంచెం అది కూడా జరిగే ఛాన్సెస్ ఉంది. అడిక్షన్స్లో కూడా క్యాన్సర్ అండ్ లియో తొందరగా అడిక్ట్ అయిపోతారు థింగ్స్కి, ఎమోషనల్ అడిక్షన్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఏదైనా సరే స్మోకింగ్, డ్రింకింగ్, డ్రింకింగ్ అంటే కొంతమంది టీ అది కూడా తాగుతారు continuously, tea coffees five six times తాగుతారు, I notice that. అలాంటిది అసలు అసలు హెల్త్కి మంచిది కాదు. ఓకే, సో అదొకటి. లేకపోతే చిన్న లేట్గా లేయడమైనా సరే మీరు మార్ మార్చుకుందాం అనుకుంటున్నారు కానీ అది మార్చుకోవడం లేదు. సో ఇలాంటిది అనమాట. ఏదైనా సరే బ్యాడ్ హ్యాబిట్ మీకు ఇంప్రూవ్ చేయట్లేదు అని అంటే మాత్రం ఈ టైంలో ఆ అడిక్షన్స్ని మీరు ఇప్పుడు మానేసేయాలి. అది కొంచెము దాని మీద ఫోకస్ చేసి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తగ్గిస్తూ వెళ్ళాలి. ఓకే, ఇమ్మీడియట్లీ ఎప్పుడు ఏది ట్రై చేయడానికి ట్రై చే లైక్ లైక్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేయకండి. స్టెప్ బై స్టెప్ ప్రాసెస్సే అది, ఆ కన్సిస్టెన్సీనే హెల్ప్ అవుతుంది. ఒకరోజు చేసి నెక్స్ట్ డే అలా ఉండకండి. సో అడిక్షన్ ఏదైనా ఉంది, ఇప్పుడు నేను టీ ఎగ్జాంపుల్ చెప్పినట్లు మీరు daily five to six cups of tea తాగుతున్నారు, అస్సలు మంచిది కాదు, ఉన్నది ఉన్నట్లు చెప్తున్నాను. Tea habit okay, one time two times fine, but five to six times అలా అంటే అస్సలు మంచిది కాదు హెల్త్కి. ఓకే, సో అంతగా తాగుతున్నారు అంటే ఫస్ట్ త్రీ కప్స్కి మెయింటైన్ చేయండి. ఒక టూ వీక్స్ త్రీ వీక్స్ తర్వాత టూ అని చెప్పేసి మెయింటైన్ చేయండి, అలా అనమాట. సో గ్రాడ్యువల్లీ తగ్గిస్తూ వచ్చేసేయండి. ఈ అడిక్ అడిక్షన్ ఎనర్జీలో మాత్రం ఉండకండి. ఈవెన్ వర్క్ అయినా సరే ఈ టైంలో వర్క్ హాలిక్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. వర్క్ వర్క్ అని చెప్పేసి పర్సనల్ లైఫ్కి టైం ఇవ్వకపోవడము, సెల్ఫ్ కేర్కి టైం ఇవ్వకపోవడం అన్నది జరిగే ఛాన్సెస్ ఉంది. సో కాబట్టి కొంచెం దీని మీద ఫోకస్ చేయండి. ట్రస్ట్ ట్రస్ట్ వచ్చేసి ఏదేమైనప్పటికీ అంత బాగానే నడుస్తుంది, అంత పాజిటివ్గానే ఉంటుందని యూనివర్స్ మీద ట్రస్ట్ చేయండి. అండ్ ట్రస్ట్ అనేది కూడా మీ లైఫ్లోకి రాబోతుంది. అంటే కొంతమంది అది నిరూపించుకోవడం అనమాట. సో ఈ పర్సన్ ట్రస్ట్ చేయొచ్చు, ఇది ఓకే జరుగుతుంది పాజిటివ్గా అని చెప్పేసి నమ్మడం అనమాట. సో అలాంటి జరిగే ఛాన్సెస్ ఉంది. అండ్ ఈ టైంలో మీకు యూనివర్స్ నుంచి చాలా అంటే చాలా సైన్స్, కాబట్టి attention like pay attention to the signs అన్నట్లు చూపిస్తుంది. ఫెదర్స్, ఏంజిల్ నంబర్స్, డ్రీమ్స్, ఇంకా బర్డ్స్, యానిమల్స్, మీ స్పిరిట్ మీ స్పిరిట్ యానిమల్స్, మీ స్పిరిట్ బర్డ్స్, పీపుల్, ఇలాంటిదంతా జరిగే ఛాన్సెస్ ఉందన్నమాట. సో కాబట్టి కొంచెం అటెన్షన్ లైక్ దాని మీద కొంచెం ఫోకస్ చేయండి. యూనివర్స్ మీద ఏదో చెప్పాలనుకుంటుంది, అది ఏంటో విని దాని ప్రకారంగా నెక్స్ట్ స్టెప్ అనేది తీసుకోండి అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి ఇక్కడ మెసేజ్. ఓకే, యూనివర్స్ మనతో ఎప్పుడూ మాట్లాడుతుంది, ఎప్పుడు. ఓకే, సో మనము ఫస్ట్ ఆ ఎనర్జీలో ఉండాలి వినడానికి. సో వింటే అన్నీ ఇంకా ఈజీలీ ఏం చేయాలనుకుంటున్నామో అది జరుగుతుంది. ఓకే, లాస్ట్ ఇందులో నుంచి కూడా ఆరకల్స్ నుంచి కూడా టూ మెసేజెస్ తీసుకొని ఈ రీడింగ్ ఫినిష్ చేసేస్తాను. Flow, yes, illumination. Okay, so ఇక్కడ ఏంటంటే చాలా సింపుల్ ఆన్సర్ ఇది. మీరు ఇప్పుడు వస్తున్న థింగ్స్ అన్నింటిలో ఫ్లో అవుతూ ఉండండి, ఆటోమేటిక్లీ అది జరుగుతుంది కూడా ఎనీవే. సో ఫ్లో అవ్వండి, క్వశ్చన్స్ ఎక్కువగా లైక్ టూ టూ మచ్గా రెస్ట్రిక్టెడ్గా ఉండకుండా ఏదైతే జరుగుతుందో దాంతో ఎక్స్పీరియన్స్ చేసుకుంటూ ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ని ఎక్స్పీరియన్స్ చేసుకుంటూ వెళ్ళండి ఫ్లోలో. అది జరుగుతున్న వెంటనే ఏమవుతుందంటే ఆ ఫ్లోలో వెళ్తున్న ఇల్యూమినేషన్ అంటే మీకు తెలియకుండానే మీరు అంటే ఒక గ్లోయింగ్ టైప్ ఉంటుంది, రైట్? మీరు అలా ఫ్లోలో వెళ్తూ వెళ్తూ ఉండగా ఉండగా మీ నుంచి ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ రావడము, చాలా improve improved energy, high vibrations అనేది రావడము ఇది జరుగుతుందన్నమాట. ఓకే, అంటే మీరు గ్లో అవుతారు ఈ టైంలో అన్నట్లు చూపించడము. సో కాబట్టి ఫ్లో అవుతూ ఉండండి, అన్నీ ఏదైతే వస్తుందో ఎక్స్పీరియన్స్ చేస్తూ పాజిటివ్గా ముందుకు వెళ్తూ ఉండండి. ఆ ఒక మూమెంట్కి వచ్చేసరికి ఫుల్ షైన్ అవుతారు మీరు అన్నట్లు యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. ఈ షైన్తోనే మీ లైట్తో మీరు వేరే వాళ్ళకు కూడా లైట్ చూపిస్తున్నారు. ఆల్రెడీ ఇక్కడ వచ్చింది రైట్ మెసేజ్. సో అది కూడా జరగడము అండ్ అది కూడా మీ చుట్టూ ఉన్న వాళ్ళు నోటీస్ కూడా చేస్తారు అన్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఎనీవే ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Next reading వచ్చేసి ఈవినింగ్ నేను సిక్స్ టు ఎయిట్ మధ్యలో పోస్ట్ చేస్తాను. Okay, so anyway bye, see you later.